Tv49 News కి స్వాగతం. మున్సిపాలిటీ అధికారులు అత్యుత్సాహం. హోర్వాన్లో ఏఎన్ఆర్ చికెన్ సెంటర్లకు అధికార జులుంతో బిగాలు. రాజకీయ నాయకుల వద్ద వాహువాలు పొందేందుకు మున్సిపల్ కమిషనర్ కిషోర్ నిబంధనకు విరుద్ధంగా షాపులకు బిగాలు వేయడంపై ఏఎన్ఆర్ చికెన్ షాప్ యాజమాన్యం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్పై ప్రైవేటుగా కోర్టులో కేసు వేయిస్తామంటూ చికెన్ సెంటర్ నిర్వాహకులు హెచ్చరికలు జారీ చేశారు. చికెన్ షాంపిల్ తీసుకుని వెళ్లి వారం రోజులు నిల్వ ఉంచి టెస్టులు చేయించినట్లు ఆరోపిస్తున్నారు షాపుల యాజమాన్యం. దశాబ్దాల కాలంగా ఆళ్లగడ్డ పట్టణంలోనే కాకుండా దాదాపుగా నంద్యాల, ప్రకాశం జిల్లాలకు సైతం చికెన్ పంపిణీ చేస్తున్న ఏఎన్ఆర్ చికెన్ సెంటర్పై ఎప్పుడు ఎక్కడా కూడా వీసమెత్తు పాలతో జరగలేదని, ఇప్పుడు కొంతమంది స్వార్థపరుల స్వార్థ ప్రయోజనాల కోసం తమపై తప్పుడు దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఏఎన్ఆర్ చికెన్ సెంటర్ నిర్వాహకులు గత మాసంలో అప్పటి మున్సిపల్ కమిషనర్ వెంకటరామరెడ్డి కూడా ఇలాగే అత్యుత్సాహం ప్రదర్శించి అనగా దీర్ఘకాలిక సెలవుపై వెళ్లారు. గతంలో ప్రజా సంఘాలు, కుల సంఘాలు అప్పటి కమిషనర్ చర్యల్ని ఖండిస్తూ చికెన్ సెంటర్ ముందర నిరసన తెలిపిన విషయం తెలిసిందే. కేవలం రాజకీయ ఒత్తిళ్ల మేరకే ఇప్పటి మున్సిపల్ కమిషనర్ కిషోర్ చికెన్ సెంటర్లపై అధికార దుర్వినియోగం చేస్తూ సీల్ వేయడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయంలో జోక్యం చేసుకుని చికెన్ సెంటర్ నిర్వాహకులపై జులుం ప్రదర్శిస్తున్న మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని జాయింట్ యాక్షన్ కమిటీ డిమాండ్ చేస్తుంది.
కర్నూలు టు విజయవాడ
కర్నూలు చేశారు, విజయవాడ చేశారు.
అంటే ఎన్ని రోజులు తీసుకెళ్తారు సార్ అది?
నువ్వు ఏదైనా సరే కోర్టులో మాట్లాడు.
సరే నేను సార్ కోర్టులోనే మాట్లాడతాను సార్. మీ పేరు సార్?
రాసుకో, మున్సిపల్ కమిషనర్.
సరే, okay sir. Municipal commissioner. Okay okay
ఊరికే చెప్పింది వినకోకుండా అన్ని రూల్స్ మాట్లాడుతున్నావు.
sir. సరే సార్, సరే సార్.
మేము మాకేం ఇది పట్టిందా? ల్యాబ్ ఇచ్చినారు, వచ్చినాము.
సరే సరే సార్. తీసుకొని రిసీవ్ చేసుకోండి.
తీసుకొని సంతకం పెట్టు.
డాడీ ఫోన్ గారి సొంతంగా
ఊరికే మనుషులు కంట్రోల్ పెట్టి మాట్లాడుతున్నారు.
పరువు తూచి ఫోటో.
కోర్టు నుంచి రావాలి పంపిస్తాడు
కోర్టు పోతే కోర్టు ఇస్తుంది నీకు.
ల్యాబ్ రిపోర్టు అది రెండు ఇవ్వండి, రెండు అది సెకండ్ వచ్చినట్టు.
కర్నూలు ఉంది, అది ఉంది, అది పంపించింది.
సార్. సార్ ఒక నిమిషం, ఇంకోటి మీరు ఇంటర్వ్యూ తీసుకున్నారు సార్.
నువ్వు ఏదైనా ఉంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడే, నేనేం నీ సబార్డినేట్ కాదు.
ఆఫీస్కి వచ్చేది కాదు సార్. బాలస్వామి అన్న, ఇటన్నా
రా.
ఈ ఆఫీస్
నేను క్రిమినల్ కేసు.
మీరు వస్తే వస్తానని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. మేము లెటర్ ఇచ్చినాం, అక్కడ స్టేషన్లో లెటర్ ఇచ్చినాం, లెటర్ మీద రిసీవ్డ్ అని ఇచ్చినారు. మీరు ఇక్కడికి వచ్చినారు, మీరు రాకుంటే ఎట్లా సార్? వాళ్ళు క్లోజ్ చేయమంటే క్లోజ్ చేయము, మీరు ఏమైనా చేసుకోకండి అంటున్నారు.
నేను ఒక మాట అడిగాను, క్లోజ్ చేస్తారో లేదా? లేదంటే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
మేము నలుగురం ఇన్వాల్వ్ అయినాం, రెవెన్యూ ఇన్వాల్వ్ అయింది, మున్సిపల్ ఇన్వాల్వ్ అయింది, కలెక్టర్ ఆఫీస్ నుంచి జాయింట్ డైరెక్టర్ వచ్చినాడు, ఇద్దరు ఫుడ్ ఇన్స్పెక్టర్ 10 మంది ఇస్తే దాన్ని బేస్ చేసుకొని వచ్చింది. మేము దీన్ని బేస్ చేసుకొని మీకు లెటర్ పెట్టినాం. మీరు ఇక్కడికి వచ్చి పక్కకు ఉంటే మేము ఏం చేస్తాం సార్? మేము రామంటే ఏం చేస్తాం?
నేను రామని చెప్పలేదు.
మీరు వచ్చినారు కదా మీ దగ్గరికి, మాకు రిపోర్ట్ చూపించండి, రిపోర్ట్ చూపించండి అంటే
వాళ్ళు చనిపోయిన వాస్తవం ల్యాబ్ రిపోర్ట్
క్లోజ్ చేయమంటున్నారు. మిగిలిన మూడు క్లోజ్ చేసినారు.
ట్రేడ్ లైసెన్స్ రిపోర్ట్ వస్తానే రిపోర్ట్ బేస్ చేసుకొని ట్రేడ్ లైసెన్స్ క్లోజ్ చేస్తాం, క్లోజ్ అండ్ డాక్యుమెంట్ ఇచ్చేస్తాం.
మీరు ఒక మాట చెప్పండి, లేదా నేను క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాను. 11:30కు పంపిస్తాను.
అంతే.
అక్నాలజ్మెంట్కు దానికి ఏం సంబంధం? కోర్టు నుంచి వచ్చి మీరు సీల్ కావాలి.
నోటీస్ కాదు, ట్రేడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను. రేటింగ్ అయింది.
మీరు మా దగ్గర తీసుకుపోయిన చికెన్ ఎప్పుడు, మీరు అలా చేపించింది ఎప్పుడు, ఇవన్నీ మాకు ఎట్లా తెలుస్తుంది?
ఒక నిమిషం ఒక నిమిషం మీరు చూసుకోండి, ఏదైనా ఉంటే అక్కడ వాళ్ళు చెప్తారు ఎవరు వెటర్నరీ డాక్టర్.
మీరు ఉన్నాం సార్, ఏం
మీరు 12:20కి ఇచ్చినారు, 1:30 కల్లా అక్కడికి ఇచ్చినాము.
అది చెకింగ్ ఎప్పుడు చేసినారు? అది ఎప్పుడో కర్నూలుకు 10 రోజుల తర్వాత చెకింగ్ పంపించారు.
వాళ్ళు వెటర్నరీ డాక్టర్, మేము కాదు, వెటర్నరీ డాక్టర్ హ్యాండ్ ఓవర్ చేసినారు. వెటర్నరీ డాక్టర్ మాకు పంపించినారు. ఈ రెండు Vijayawada lab report, Kurnool lab report రెండు వచ్చి మనుషులు కొనడానికి అంగీకారం రాసినారు.
ఎట్లా ఏ విధంగా రాస్తారు అట్లా?
అది వాళ్ళు చెప్పాలా, నాకేం తెలుస్తుంది నేను ల్యాబ్ కదా.
అసలు ఏదన్నా ఉంటే ఉడికించి తినేది కానీ
సరే సార్, దీంట్లో ఏదో మా సొంతంగా మేము షాపు మా ఇక్కడ రన్నింగ్ చేయట్లేదు, మీరు ఎట్లా మీరు వచ్చి క్లోజ్ చేయాలంటే చేయాలి దీంట్లో. అదేంది సార్ దీంట్లో?
కాదయ్యా ఇది
సార్ వాళ్ళు అడగట్లేదు, నేను అడుగుతాను.
అవును, దీన్ని బేస్ చేసి అది క్లోజ్ చేశాం.
అంటే దీంట్లో ఉండాలి కదా సార్ మ్యాటర్, కనీసం మ్యాటర్
ఏమని
మెన్షన్ చేయాలి కదా మ్యాటర్.
మెన్షన్ చేయాలి కదా ఇది మ్యాటర్ దీంట్లో ఉంది అని.
అది ఆన్లైన్లో వస్తుంది.
సార్ అన్న బై డిఫాల్ట్ ఏం రాదు అంటే బై డిఫాల్ట్ మున్సిపల్ కమిషన్లో మీరు బై డిఫాల్ట్ ఏం చేశారన్న?
సరే బా, ఇప్పుడు మేము తప్పు చేసినాం కదా, ఓకే తప్పు చేసినాం కదా,
తప్పు కాదన్న, ఇది టోటల్లీ ఫ్రాడ్. ఇది మీరు కావాల్సి చేస్తున్నారు అంతే, ఇది టోటల్లీ ఫ్రాడ్.
మేమేం కావాల్సిన చేయలేదు. ఏ పొద్దున
మళ్ళీ ఒక్క నిమిషం, మీరు ఇందాక ఏమన్నారు?
కావాలి, ఎవరి ఊర్లో ఇన్ని చికెన్ సెంటర్లు ఉన్నాయి, మా చికెన్ సెంటర్కి
నేను ఏ పొద్దున వచ్చినానా?
లేదన్నారు
చికెన్
మీరు చెప్పండి
సార్ ఓన్లీ కావాల్సి
మొత్తం అందరి షాప్ బంద్ చేయాలి.
నేను ఏ పొద్దున
కానీ మాకు
చికెన్ అంటే అందరూ చికెన్
వచ్చినానా?
ఉద్దేశపూర్వకంగా మీరు చేస్తున్నారు.
ఎన్ని అడగాలి బా, నేను
సార్. మీరు మార్నింగ్
ఉద్దేశపూర్వకంగా మాకు రకరకాల హరాస్మెంట్ చేస్తున్నారు మీరు. దీని మీద మేము
కాదు
మ్యాటర్లీ
కూడా మీ మీద ప్రైవేట్గా చర్య తీసుకుంటాం, చిన్న కేసు తీసుకుంటాం.
లాస్ట్ టైం ఇదే సేమ్ కండిషన్ మాకు లంచం అడిగారు, మీరు మమ్మల్ని లంచం అడిగారు, మీరు
చికెన్ అంటే అందరూ చికెన్ షాప్ బంద్ చేయాలి సార్.
ప్రైవేట్గా మీరు హరాస్మెంట్ చేస్తున్నారు.
మమ్మల్ని లంచం అడిగారు, లంచం అడిగారు సార్ మీరు మాకు.
మీరు హరాస్మెంట్ ఒకరోజు
మాకేం రావాల్సిన పనిలే. 4 షాపులు మీరు ఒక్కటే కాదు, మొత్తం
ఎట్లా హరాస్మెంట్ చేసేది
సార్ మీరు మార్నింగ్ నేను ఈవినింగ్ అడిగిన ఎప్పుడు తీసుకున్నా అంటే మీరు 22 తేదీ తీసుకున్నా అంటారు.
4 షాపులు.
దాంట్లో పేపర్లో 10వ తేదీ ఉంది, 10వ తేదీ ఉంది, తీసుకుపోయింది 10వ తేదీ సార్, చెప్పింది మాకు 22వ తేదీ.
తీసుకో. ఆ రోజు మమ్మల్ని వెనకమడి తోలుకుపోయి మా ముందర చెక్ చేయాలి మీరు.
అంటే ఎట్లా చెప్తారు సార్ మీరు? రిజల్ట్ కాదు సార్, చెప్పింది తీసుకోపోయింది సార్.
రిజల్ట్ కాదు, మమ్మల్ని తోలుకుపోవాలా, వెనకమడి తోలుకుపోయి చేపియాలి మీరు మా ముందర.
మేమైతే షాప్ క్లోజ్ చేయం సార్,
వెటర్నరీ డాక్టర్ ఇచ్చినాం,
అక్కడ చికెన్ కూడా మాది కూడా కాదు
సార్ మేమైతే షాప్ క్లోజ్ చేయం సార్.
క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
చికెన్, అది మీరు చేసింది. అది
మేము మీ మీద ఫైల్ చేస్తాం, చేసుకోండి, మేము మీద ఫైల్ చేస్తాం.
చేసుకోండి, మేము కూడా చేస్తాం,
మీరు మమ్మల్ని లంచం అడిగారు, లంచం 10 లక్షలు అడిగారు మీరు మమ్మల్ని
మేము కూడా చేస్తాం.
ఏదైనా కోఆపరేట్ చేసేటప్పుడు మనిషి కోఆపరేట్ చేసుకొని పని చేసుకోవాలి.
సార్. ఇది కావాలి సార్, ఇది
ఇట్లా ఇది కరెక్ట్ కాదు సార్, ఇది ఇట్లా కరెక్ట్ కాదు.
అట్లా కాదు, నేను ఏ పొద్దున మీకు ఏమైనా ఇది చేసినా చెప్పండి.
మీరు ఇది హరాస్మెంట్ చేస్తారు మాకు.
సార్ మేము హెరాస్మెంట్ చేస్తాం సార్?
ఇదేంది సార్ ఇది? ఇప్పుడు ఊళ్ళో ఇన్ని చికెన్ సెంటర్ అన్ని చెక్ చేయాలి కదా,
కాదు, వాళ్ళు ఇచ్చిన
అన్ని చెక్ చేయాలి కదా.
చేపియాలనే.
అది మా నాలుగు ఎందుకు చేసినారు?
అవును, ఇప్పుడు 1 బై 1 పంపిస్తాను.
ఎందుకు వన్ బై వన్ మనం
ఇప్పుడు
1 by 1
మీరు ఆ రోజు చికెన్
డౌట్ వచ్చినాయి కదా,
మొత్తం
తీసుకోపోయేటప్పుడే తీసుకోవాలి కదా.
మీకు ఫేవర్ వస్తుందనే ఉద్దేశం.
ఏంది ఫేవరు? మీరు చికెన్ తీసుకో,
ఫస్ట్ నుంచి అంగడి
చికెన్ కదా,
తీసుకోపోయి బాగలేదని మీరు ఇది చేస్తారా?
చికెన్ రిపోర్ట్ చూపించండి.
ఉన్నారు, వేరే ఉన్నారు కదా.
ఇప్పుడు ఏదైనా మాట్లాడాలంటే కోర్టుకి వేయండి. అది న్యాయమైన
సార్, అన్ని చికెన్ బంద్ చేయాలి సార్. చికెన్ అంటే చికెన్ మొత్తం ఫ్రాడ్ అవుతారు.
సరే సార్.
చికెన్ అంటే చికెన్, అన్ని చికెన్ షాపులు అన్ని చికెన్.
సరే బా, మీ ఇష్టం. ఇంకా నేను ఇంకా ఏం చెప్పలేను.
సార్, మేమైతే క్లోజ్ చేయం సార్. ముఖ్యంగా మీకు సీల్ చేసే అధికారం మీకు లేదు. మీరు ఎందుకు సీల్ చేశారు మా వాయిస్ షాప్కి?
కోర్టు నుండి రావాలి అది, కోర్టు నుండి రావాలా?
కోర్టు నుంచి రావాలా? సీల్ ఎందుకు చేశారు మీరు?
లాక్ చేసాం,
లాక్ అది ఎందుకు చేస్తారు?
మరి లాక్ చేశారు సార్.
లాక్ ఏంది?
సీల్ చేశారు.
సీల్ చేశారు, సీల్ చేశారు, లేదు సీల్ చేశారు మీరు.
సీల్ ఎట్లా చేశారు?
లైసెన్స్ రద్దు చేసాం,
మీరు అంటే లైసెన్స్ అంటే ఏంటి?
లేదా లైసెన్స్ రద్దు చేసి సీల్ చేస్తారా? ఏం వీడేమన్నా దొంగ సరుకు ఉందా? ఏమన్నా సరుకు పట్టుకున్నారా మీరు?
లాక్ చేసాం.
లైసెన్స్ సీల్ చేసినా మీరు ఎట్లా సీల్ చేశారు మీరు?
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
ప్రజల ఆరోగ్యానికి ఇది పనికిరాదని చెప్పి ఇచ్చినారు.
అది మీరు ఇస్తున్నారు, అది మీరు ఇస్తున్నారు.
మీరు మాకు ఇచ్చారు సార్. మీరు మా ముందర చెక్ చేయండి, మా ముందర చెక్ చేయండి.
అన్ని చికెన్ సెంటర్లు ఆరోగ్యంగా ఉన్నాయి సార్. అన్ని చికెన్ సెంటర్లు కూడా అట్లా అమ్ముతున్నారు.
అన్ని చికెన్ సెంటర్లు కాకుండా మాది ఒకటే ఉందా?
మాది ఒకటే ఎందుకు? అన్ని చికెన్ సెంటర్లు చెక్ చేయాలి కదా మీరు.
Lab report sir, lab report చూపించండి సార్. ఉండండి, ల్యాబ్ రిపోర్ట్ చూపించండి.
ల్యాబ్ రిపోర్ట్.
ల్యాబ్ రిపోర్ట్ ఇప్పుడు చూపించండి సార్. ల్యాబ్ రిపోర్ట్ కొంచెం ల్యాబ్ రిపోర్ట్ చేయండి సార్.